వెల్కమ్ టు టీవీ శెట్టి బలిజీ కార్పొరేషన్ డైరెక్టర్గా తనను నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు సెట్టి బజ కార్పొరేషన్ డైరెక్టర్ ఎలక్షన్ వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే నాయకులు కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని సెట్టి బలిజీ కార్పొరేషన్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు గురువారం కాకినాడలో ఆయన విలేకరులతో మాట్లాడారు తన సేవలను పార్టీ ఇంతకాలానికి గుర్తించి కార్పొరేషన్ డైరెక్టర్ గా ఇవ్వడం జరిగిందని తెలిపారు అదేవిధంగా పార్టీలో కష్టపడిన శ్రీనివాస్ బాబా పిల్లి సత్యబాబు నూరుకుర్తి వెంకటేశ్వరరావుకు పదవులు ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు నిన్న కార్పొరేషన్ డైరెక్టర్ లిస్టులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో కాకినాడ డోలర్ల నుంచి డాక్టర్ చెప్పిన వెంకటేశ్వర నన్ను కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇతర కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ బాధ్యతను నేను సక్రమంగా నెరవేరుస్తానని అలాగే ఈ కమ్యూనిటీలో కింద స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ నా వంతుగా నేను వాళ్ళకి సహకరిస్తూ పిల్లలు చదువుకునేటట్టు అలాగే జాబ్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ కమ్యూనిటీని కొంచెం ముందుకు తీసుకు వెళ్ళడానికి నా వంతుగా నేను ఈ పోస్ట్ ద్వారా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే నాతో ఈ పార్టీలో వర్క్ చేసినటువంటి నాయకులైతేనో కార్యకర్తలు అయితేనో అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే మా రూరల్ ఎమ్మెల్యే పంత నానాజీ గారు అలాగే సిటీ ఎమ్మెల్యే వన్వాడి వెంకటేశ్వరరావు గారు ఇంకా పెద్దలు రామకృష్ణుడు గారు రాజప్ప గారు అలాగే మా జిల్లా అధ్యక్షులు జ్యోతిం నవీన్ గారు చిక్కల రామచంద్రరావు గారు వీరందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే పార్టీలో ఇప్పుడు మన గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు సుపరిచితులే అలాగే పార్టీలో వర్క్ చేయడం అనేది ఇది పార్టీలో ఎలా అంటే ఒక సముచిత స్థానాన్ని కష్టపడిన ప్రతి వారికి ఎంతో కొంత గుర్తింపు ఉంటుంది అనేదానికి నేను ఒక ఉదాహరణ కారణం ఏంటంటే నేను ఏ విధమైన చిన్నపాటి పైరవీలకు వెళ్లకుండా నా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఈ చిన్న పదవైనా ఇచ్చినందుకు సంతోషిస్తున్నాను ఎందుకంటే ఇంకా నాతో నా టీంలో ఇంకా వర్క్ చేసి ఏ పోస్టులు రాని వాళ్ళు ఇంకా ఉన్నారు ఎందుకంటే మాకు ఇంకా పెకే శ్రీనివాస బాబా ఉన్నాడు మా టీంలో అలాగే రుగు వెంకటేశ్వర ఉన్నాడు రాజశేఖర్ గారికి ఎలాగో ఎమ్మెల్సీ ఇచ్చారు వాసిరెడ్డి యేసుదాస్ ఉన్నారు ఇలా కడకశెడ్డి బాబు ఉన్నాడు అలాగే బాబు గారు ఉన్నారు ఇలా పెద్దలు మొత్తం మాకు మాకే ఒక టీంలో మేము రోజుల్లో వర్క్ చేస్తున్నాం సో ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఉంటారు ఓకే ఎవరేమైనా పార్టీలో సంచిత స్థానం ఉంటుంది అనే దానికి మాత్రం ఒక ఉదాహరణ నేను ఉదాహరణ కారణం ఏంటంటే ఇంతమంది ఉన్నా సరే నన్ను గుర్తించి పార్టీ నన్ను ఈ పోజిషన్లో ఇవ్వడం అనేది ఆనందంగా ఉంది అలాగే కమ్యూనిటీలో ఏ పోస్ట్లో రావట్లేదనే ఫీల్ మందికి ఉంది సెంటర్పాల్ జిల్లా మన కాకినాడ జిల్లాలో గుర్తించట్లేదనే ఫీల్ కూడా చాలామంది నాయకుల్లో ఉంది అయితే నేను నా వరకు నేను ఈ చైర్మన్ పదవి ఇస్తే బాగుంటుందని ఆశించాను అలానే కానీ నేను ఇలా ఇది కావాలి అని చెప్పేసి నేను ఎవరిని ఏమీ రికమెండేషన్ వైజ్ అడగలేకపోయాను అప్లికేషన్ పెట్టి తప్పించి ఏమీ నేను అడగలేకపోయాను అయితే రాష్ట్ర స్థాయిలో రాష్ట్రం అంతా కూడా నాకు మిత్రులు ఉన్నారు కాబట్టి వారందరూ అడుగుతుంటే కొంచెం మనసులో అలా అనిపిస్తుంది తప్పించి అదర్వైజ్ పార్టీకి ఎప్పుడు కూడా నేను కష్టపడి వర్క్ చేస్తాను నాకు ఏ పదవి ఇచ్చినా ఏ సంస్థలో ఉన్నా కూడా ఆ సంస్థ అభివృద్ధికి కృషి చేయడం అనేది నా ఆనవాయితీ ఎప్పటినుంచో ఆ అదే విధంగా నేను వర్క్ చేస్తాను థ్యాంక్ యూ అనునాథ్